గ్రామంలో నిన్న జరిగినటువంటి కిడ్నాప్ సంఘటనపై ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక అమ్మాయి విషయంలో కొంతమంది వ్యక్తులు కలిసి ఆమెను బలవంతంగా కారులో ఎక్కించేందుకు తీసుకెళ్తేందుకు ప్రయత్నం జరిగిందని పేపర్లలో న్యూస్ ఛానళ్లలో వార్తలు రావడం చూసి ఆమెతో మాట్లాడి ఆమెకు అన్ని విధాలుగా ధైర్యంగా ఉండమని చెప్పడం జరిగిందని భూమా అఖిలప్రియ తెలిపారు. ఇది కేవలం వ్యక్తిగత విషయంలో జరిగిన తప్పు తప్ప ఇది పార్టీ కానీ మాకు కానీ ఎటువంటి సంబంధించింది కాదని, ఎవరైనా కొందరు మా పేర్లు చెప్పి తప్పు చేస్తే మాత్రం మా ప్రభుత్వం ఊరుకోదని ఈ సందర్భంగా తెలియజేశారు. నేను ఇక్కడ లేనప్పుడు జరిగిన సంఘటనపై డిఎస్తో మాట్లాడడం జరిగిందని, ఎవరైతే కేసులో ఉన్నారో వారిని చట్టం ప్రకారం చర్యలు తీసుకోమని, మా దగ్గర పనిచేస్తున్న వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారంటే వారిని కూడా అరెస్ట్ చేయమని చెప్పడం జరిగిందని తెలిపారు.
మండలం అర్జునాపురంలో ఒక సంఘటన జరిగింది. ఒక మహిళ పైన కొంతమంది వ్యక్తులు వెళ్ళి ఆమెని బలవంతంగా కారులో ఎక్కించుకోవాలి, తీసుకుపోవాలని ఒక ప్రయత్నం జరిగిందని చెప్పి పేపర్లలో, మీడియాలో చాలా పెద్ద వార్తలు చూడడం జరిగింది. ఆ అమ్మాయితో కూడా నేను ఈరోజు పొద్దున మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయికి అన్ని విధాలుగా ధైర్యం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది కేవలం అంటే కేవలం ఒక పర్సనల్ విషయంలో జరిగిన తప్పు తప్ప ఇది పార్టీకో మాకో సంబంధించింది కాదు. కానీ ఎవరు రాయాల్సిన రాతలు వాళ్ళు రాసినారు. కానీ దీంట్లో వాస్తవాలు ఎటువంటి పరిస్థితులలో కూడా ఎవరైనా మా పేరు చెప్పి లేదా ఎవరైనా సరే తప్పు చేస్తే మాత్రము మా ప్రభుత్వం ఊరుకోదు. నేను డిఎస్పీ గారితో నేను నేను ఊర్లో లేనప్పుడు జరిగిన సంఘటన ఏదైతే ఉందో నేను డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, సీఏతో మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఆ కేసులలో ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి మీరు అరెస్ట్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో ఆ చట్ట ప్రకారం మీరు ఏం చేయాలో చేసుకోమని చెప్పి కూడా ఫ్రీ హ్యాండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కి మేము ఇవ్వడం జరిగింది. మా దగ్గర పనిచేసిన వ్యక్తులు కూడా కొంతమంది దాంట్లో ఇన్వాల్వ్ అయినారంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని చెప్పి వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. మేమే హాజరు పెడతామని చెప్పి కూడా నేను డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆల్రెడీ నలుగురిని అరెస్ట్ చేశారు, ఇంకా ఇద్దరు ముగ్గురు బయట ఉన్నారు. వాళ్ళకు కూడా ఈరోజు సాయంత్రం కల్లా రిమాండ్కి పంపిస్తామని చెప్పి కూడా నేను డిఎస్పీ గారితో మాట్లాడి క్లియర్ చేయడం జరిగిందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఏదైనా ఇంకా సాక్షి అంటే దాన్ని పక్కన పెట్టండి వాళ్ళు ఇంకా మమ్మల్ని, ఎందుకంటే మొన్న సంవత్సరం అయిన సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్, తర్వాత మా పేరు. సో మా మాకు ఇవ్వాల్సిన మర్యాద సాక్షి ఎట్లాగో ఇస్తుంది, పర్వాలేదు. కానీ మిగతా వాళ్ళకి ఎవరికైతే డౌట్ ఉందో, అవును మా దగ్గర పనిచేసిన వాళ్ళు ఇద్దరు వ్యక్తులు వెళ్ళడం జరిగింది, మాకు తెలియకుండా వాళ్ళు కూడా వేరే విధంగా చెప్పితే తీసుకెళ్లారని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అయినా కూడా తప్పు తప్పే, వాళ్ళని కూడా మేము రిమాండ్కి పంపించమని చెప్పి కూడా డిఎస్పీ గారికి చెప్పామని చెప్పి కూడా నా సందర్భంగా మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.